తెలంగాణ రాష్ట్రంలోని అలంపూర్ గ్రామంలో ఉండే శ్రీ జోగులాంబ దేవాలయంకి అయితే వెళ్తున్నామండి మేమైతే కన్నా. ఈ టెంపుల్ వచ్చేసి కర్నూలు నుంచి అయితే కన్నా ఒక 30 కిలోమీటర్స్, ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు అండి. హైదరాబాద్ నుంచి అయితే కన్నా 200-220 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. 3-3.5 అవర్ అయితే టైం పడుతుంది, అది కూడా కార్లో అయితే కన్నా. మేమైతే కన్నా బెంగళూరు వెళ్ళినాము హైదరాబాద్ నుంచి. బెంగళూరు నుంచి లేపాక్షి టెంపుల్ చూసుకొని, లేపాక్షి నుంచి కర్నూలుకి వచ్చి, కర్నూలు నుంచి శ్రీ జోగులాంబ దేవాలయానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి అయితే హాఫ్ అన్ అవర్ పట్టింది. అక్కడంతా తిరిగి వచ్చేసరికి మా అబ్బాయి అయితే కొంచెం అలసిపోయి కార్లో అలా రిలాక్స్ అవుతున్నాడు అనమాట. కానీ ఈ టెంపుల్కి వెళ్తున్నందుకు ఇక్కడ మా అబ్బాయి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అదేంటి అంటే 2 ఇయర్స్ బ్యాక్ వచ్చేసి స్కూల్ తరపున ట్రిప్ వెళ్ళాడండి. ఇక్కడ శ్రీ జోగులాంబ దేవాలయానికి అయితే వచ్చాడనమాట. ఆ విషయాలన్నీ పిల్లలు ఫస్ట్ వెళ్ళి తర్వాత అమ్మా నాన్న వెళ్తే కన్నా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కదా, అదొక ఫుల్ హ్యాపీనెస్ అనమాట. అటు పిల్లలకి కానీ ఇటు అమ్మా నాన్నలకైనా కానీ మాకు కూడా అదే హ్యాపీ అనమాట. ముందు వెళ్ళాడు కాబట్టి మేము ఇటు వెళ్ళాము, ఇక్కడ పార్కింగ్ చేసాము అని చెప్తున్నాడు. కాకపోతే స్కూల్ తరపున వెళ్ళారు కాబట్టి ఓన్లీ టెంపులే చూసారనమాట. కానీ ఇక్కడ జోగులాంబ టెంపుల్ దగ్గర తుంగభద్ర నది కూడా ఉందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అది లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే కూడా దేవాలయానికి సంబంధించి చెప్తానమాట. ఈ టెంపుల్కి నేను వెళ్ళకపోయినా కానీ వెళ్ళాను అనే ఫీలింగ్ వచ్చిందండి. ఎందుకంటే 2 ఇయర్స్ బ్యాక్ మా అబ్బాయి స్కూల్ నుంచి ట్రిప్ వెళ్ళాడు అన్నాను కదా, అప్పుడు ఒకసారి యూట్యూబ్లో చూశాను. అలాగే ఆ ట్రిప్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత స్కూల్ వాళ్ళు ఇచ్చిన ట్రిప్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోనే 5 టెంపుల్స్ గురించి రాయమన్నారనమాట. అందులో ఈ టెంపుల్ గురించి ఒకటి తీసుకొని నేనే మొత్తం చదివి రాయించానమాట మా అబ్బాయితోటి. అందుకని అన్నీ రాయించి విని మా అబ్బాయికి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ఏమో తెలియదు కానీ నేను కూడా ఈ టెంపుల్కి ముందే వచ్చానేమో అనే ఫీలింగ్ కలిగిందనమాట. అష్టాదశ శక్తి పీఠాలలో 5వ శక్తి పీఠంగా పేర్కొనబడిందండి ఈ శ్రీ జోగులాంబ దేవాలయం అయితే గన. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అనమాట. జోగులాంబ అమ్మవారిని చూడడమే కాకుండా పక్కనే ఉన్న తుంగభద్ర నది కూడా ఉందండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకొక విశేషం ఏంటంటే నవబ్రహ్మేశ్వర ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మదేవుడు శివుని కోసం తపస్సు చేయగా బ్రహ్మ తపస్సుకు శివుడు మెచ్చి అక్కడ శివుడు వచ్చేసి 9 రూపాలలో దర్శనమిచ్చాడనమాట. ఆ 9 రూపాలు వచ్చేసి స్వర్గ బ్రహ్మలింగం, పద్మ బ్రహ్మలింగం, బాల బ్రహ్మేశ్వరలింగం, అలాగే గరుడ బ్రహ్మలింగం, తారక బ్రహ్మలింగం, కుమార బ్రహ్మలింగం, అర్క బ్రహ్మలింగం, వీర బ్రహ్మలింగం, విశ్వ బ్రహ్మలింగం. ఇలా ఈ లింగాలన్నింటినీ కూడా మనం అక్కడ దర్శనం చేసుకోవచ్చు అనమాట. అమ్మవారి దర్శనానికి మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయ్యిందనమాట. అక్కడ నార్మల్ దర్శనానికి వెళ్ళాము. ప్రత్యేక దర్శనానికి వెళ్తే కన్నా అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. అమ్మవారి దగ్గరికి వెళ్తేనే మనం అన్నీ చూడగలుగుతామండి. దూరం నుంచి అయితే మనకేం కనిపించవు. ఎందుకు అంటే అమ్మవారి తలలో వచ్చేసి బల్లి, తేలు, గబ్బిలం, కపాలం ఇవన్నీ కనపడతాయంట. దూరం నుంచి అయితే మనకు కనిపించవు. దగ్గర దర్శనానికి వెళ్తే కనుక కనపడతాయి. ఆ టైంలో మాకు టికెట్ ఇచ్చేవాళ్ళు లేరు, లంచ్కి వెళ్ళారు అని చెప్పారనమాట. అందుకని మేము వెళ్ళలేకపోయాము. ఎవరైనా వెళ్తే కనుక పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా అలా తీసుకెళ్ళండి, అప్పుడే అమ్మవారి తల దగ్గర మనం అన్నీ చూపించగలుగుతాము. మధ్యాహ్నం అయితే 1 నుంచి 2 వరకు అంటే 1 అవర్ అయితే క్లోజ్ ఉంటుందండి టెంపుల్. మన పురాతన టెంపుల్ ఏవైనా సరే దండయాత్ర జరిగినప్పుడు టెంపుల్స్ని అయితే పగలగొట్టేసింటారు. అలాగే ఈ టెంపుల్లో కూడా అలాగే పగలగొట్టారనమాట. చూస్తుంటే కొన్ని అయ్యో అనిపించింది, ఎందుకంటే అక్కడ నంది కానీ లింగాలు కానీ అసలు చాలా ధ్వంసం చేసేసారనమాట. ఇవన్నీ చూస్తున్నా అయ్యో ఇలా ఏంటి ధ్వంసం చేసేసారు, ఎంతో కష్టపడి కడితే కన్నా వాళ్ళు టెంపుల్ని అని అనిపిస్తుంది అనమాట. చూశారు కదా అసలు నంది కానీ కొన్ని విగ్రహాలు కానీ ఎలా పగలగొట్టేశారో. అలాగే ఈ టెంపుల్కి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఓన్ హౌస్ ఉంటుంది కదా, సొంత ఇండ్లు కట్టుకున్న వాళ్ళు గృహంలో ఏదన్నా వాస్తు దోషాలు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే కనుక ఆ వాస్తు దోషాలు పోతాయి అని అంటారనమాట. అందువలన ఇక్కడ జోగులాంబ అమ్మవారిని వచ్చేసి గృహ చండీదేవి అని కూడా పిలుస్తారంట. ఈ దేవాలయానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు సమ్మర్లో అయితే మాత్రం ఉదయం కానీ సాయంత్రం కానీ ప్లాన్ చేసుకుంటేనే అన్నీ చూడగలుగుతారు. ఎందుకంటే కనుక టెంపుల్ అనేది చాలా పెద్దదండి, మొత్తం రాళ్ళతో కట్టారు కదా, నడవాలి అంటే మాత్రం కాళ్ళు కాలిపోతాయి. మేము వెళ్ళింది కార్తీక మాసంలో కాబట్టి కూల్గా ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఏ టైంలో వెళ్ళినా కానీ తిరగడానికి ఇబ్బంది ఉండదు. అక్కడ లింగాలు అయితే ఇంకా చాలా ఉన్నాయండి. కొన్ని చోట్ల పూజలు జరుగుతున్నాయి, కొన్ని చోట్ల పూజలు అయితే జరగట్లేదు. ఎంత లేదన్నా ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ గైడ్ని పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. నెక్స్ట్ టైం నుంచి అయితే ఖచ్చితంగా మేమైతే ఏ టెంపుల్కి వెళ్ళినా గైడ్ని అయితే పెట్టుకోవాలి, అప్పుడే పిల్లలకి చక్కగా అన్నీ వాళ్ళు వివరించుతారు అని చెప్పి అనిపించింది అనమాట. ఎందుకంటే ఎంత లేదన్నా పురాతన టెంపుల్ ప్రతి ఒక్కటి వాళ్ళు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్క లింగానికి సంబంధించి కానీ ప్రతి ఒక్క శిల్పాలు చెక్కింటారు, ఆ శిల్పాలలో కూడా ప్రతి ఒక్క ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. అలా ఉండాలి అంటే ఒక గైడ్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటేనే వాళ్ళు మనకు బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. ఇప్పుడు చూసారు కదా నందిని కూడా పగలగొట్టేస్తారండి. అసలు అలా చూస్తుంటే ఎన్నో ఉన్నాయి, ఒక్కొక్కసారి వీడియో కూడా తీయలేదు నేను. అలా పగలగొట్టి ఉన్న చోట్ల చూస్తుంటే బాధ అనిపిస్తుంది కదా, ఒకసారి అలా మాట్లాడుకుంటూ వీడియో తీయలేదన్నమాట కొన్ని చోట్ల అయితే కనుక. ఈ విధంగా అయితే శ్రీ జోగులాంబ అమ్మవారిని అయితే దర్శించుకున్నాము మేము. ఇంకా తుంగభద్ర నది పక్కనే ఉంది అని చెప్పాను కదా, ఆ తుంగభద్ర నది కూడా ఇక్కడేనండి. కార్ల పార్కింగ్ పక్కనే కనపడుతుంది. మేము ముందే వెళ్ళాము నదిలోకి. ఫస్ట్ వీడియో అయితే కన్నా మేము దర్శనం వీడియో పెడుతున్నాను, లాస్ట్లో ఈ తుంగభద్ర నదికి వెళ్ళింది పెడుతున్నాను. మీరు వెళ్ళేటప్పుడు మాత్రం ఫస్ట్ తుంగభద్ర నదికి వెళ్ళి అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద నీళ్ళు చల్లుకొని టెంపుల్కి వెళ్తే మంచిది. ఆల్మోస్ట్ కార్లో వెళ్ళిన వాళ్ళకి అందరికీ తెలుస్తుంది, కొత్తగా వెళ్ళే వాళ్ళకి, బస్సులో వెళ్ళిన వాళ్ళకి, ఆటోలలో వెళ్ళిన వాళ్ళకి తెలియదు అనుకోని డైరెక్ట్ అమ్మవారిని దర్శనానికి వెళ్ళిపోతారనమాట. ఇక్కడ కనిపించదు, కార్ల పార్కింగ్ ప్లేస్లోకి వెళ్తే ఖచ్చితంగా కనపడుతుంది, మనకు బోర్డు కూడా ఉంటుంది కాబట్టి. మేము వెళ్ళింది కార్తీక మాసంలో కాబట్టి జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. కార్తీక మాసంలో చక్కగా కార్తీక దీపాలు అరటి డొక్కలో కానీ అలా వదులుతూ ఉంటారు కదా నీళ్ళల్లో వచ్చేసి. అలాగే కార్తీక మాసంలో స్నానాలు చేయాలి, నదీ స్నానాలు చేయాలని చెప్పి అక్కడ చాలామంది నదీ స్నానాలు చేస్తున్నారు. దీపాలు వదిలే వాళ్ళు దీపాలను వదులుతున్నారనమాట. కానీ పిల్లలకి అక్కడ చూడంగానే తెప్ప కనపడిందండి. మా అబ్బాయికి అయితే మాత్రం చూస్తూనే అమ్మ తెప్ప ఎక్కుదామన్నాడు, అందుకని చెప్పేసి తెప్ప కూడా ఎక్కాము మేమైతే కన్నా. తెప్ప అయితే మాత్రం చాలా బాగుందండి, చాలా గట్టిగా ఉంది. ఎక్కడానికి ముందు భయపడ్డాము, అసలు భయమే అక్కర్లేదు, అంత గట్టిగా ఉందన్నమాట. ఇదైతే మేము ఎక్కింది సెకండ్ టైం అనమాట.
మా అబ్బాయి చిన్నగా ఉన్నప్పుడు శ్రీశైలంలో ఒకసారి ఎక్కాము. ఇప్పుడైతే ఇది సెకండ్ టైం అనమాట. కానీ మా అబ్బాయికి అప్పుడు అంత గుర్తు లేదు. ఇదైతే ఫస్ట్ టైం అనమాట. కొంచెం గుర్తుగా ఉండేలా అంటే ఇదే ఫస్ట్ తెప్ప అనమాట. ఇంతకీ తెప్ప అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అలాగే స్పీడ్ బోట్ ఉంటుంది. స్పీడ్ బోట్ దేనికదే ప్రత్యేకత, దేనికదే ఆనందం కదా. స్పీడ్ బోట్లో వెళ్తే అదొక ఆనందం, తెప్పలో వెళ్తే ఒక ఆనందం. ఇది కూడా చాలా బాగుందండి. చక్కగా సరదా కూర్చొని స్లోగా వెళ్తూ కబుర్లు చెప్పుకుంటూ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళినా కానీ ఫ్రెండ్స్తో వెళ్ళినా కానీ చాలా బాగుంటుంది అనిపించింది. నీళ్ళల్లో చక్కగా చేతులు పెట్టి నీళ్ళని చల్లుకుంటూ తల మీద, తుంగభద్ర నది అంటే చక్కగా నీళ్ళు తల మీద చల్లుకుంటాము, దండం పెట్టుకుంటాము. చక్కగా నీళ్ళలోకి వెళ్ళి దండం పెట్టుకున్నట్టు ఆ ఫీలింగ్ కూడా ఉంటుంది కదా. ఈ తెప్ప ఎక్కడానికి ఒక్కొక్కరికి 50 రూపీస్ ఛార్జ్ చేశారండి. మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి 150 అనమాట. మరి టూ మచ్ అని కూడా లేదు, బాగుంది కాస్ట్ కూడా అనుకున్నాము. మేము వెళ్ళింది మధ్యాహ్నం కదా, అదే సమ్మర్లో అయితే మధ్యాహ్నం టైంలో అయితే తెప్ప కూడా ఎంజాయ్ చేయలేమండి. అందుకే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వెళ్తే చాలా బాగుంటుంది. మేము కార్తీక మాసం అంటేనే ఎండలు ఉండవు కదా, చల్లగా ఉంది క్లైమేట్ అంతా కాబట్టి ఇబ్బంది ఏం లేదు. చాలా హ్యాపీగా తిరిగామన్నమాట తెప్పలో అయితే. ఇంకా సైడ్ అయితే కూర్చోమన్నారు, కూర్చోవచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే దగ్గరగా ఉంటుంది కదా, ఇంకా మిమ్మల్ని నడిపినట్టు కూడా ఉండదన్నమాట. మీద కూర్చో, దాని మీద కూర్చో, ఏం కాదు నాన్న పట్టుకుంటారనే కొద్దీ దాని మీద కూర్చున్నాడు. కూర్చొని వాళ్ళ నాన్న పట్టుకున్నాడు. పట్టుకునే కొద్దీ నేను చక్కగా నీళ్ళల్లో చేతులు పెట్టి ఆడుకుంటూ మా అబ్బాయి తల మీద నీళ్ళు చల్లుకుంటూ మా మీద నీళ్ళు చల్లుతూ చూడండి ఎలా చల్లేస్తున్నాడో. అలాగే నీళ్ళల్లోకి వెళ్ళి తుంగభద్రమ్మని దండం పెట్టుకున్న దగ్గరగా వెళ్ళి నీళ్ళల్లోకి వెళ్ళి దండం పెట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది కదా. మా అబ్బాయి కూడా నీళ్ళు చల్లుతూ ఒక పక్క దండం పెట్టుకున్నాడు అనమాట. ఇంకా అలాగే ఒకసారి వాళ్ళ చేతులకి కూడా వాళ్ళు నడిపేది ఉంటుంది కదా, అది కూడా ఇచ్చారనమాట. అది ఇస్తే చూడండి మా అబ్బాయి కొంచెం హ్యాపీనెస్ వచ్చిందనమాట, బాగా ఫుల్ హ్యాపీగా. అది తీసుకొని జస్ట్ యాక్షన్ అంతే అనమాట. వాళ్ళైతే అసలు నడపరు ఆ టైంకి, ఎందుకంటే దగ్గరికి వచ్చేసాము, అదే మూవ్ అవుతుంది అనమాట. జస్ట్ యాక్షన్ చేయంటే అలా తీసుకొని జస్ట్ నీళ్ళలో అలా యాక్షన్ చేస్తున్నాడు. కానీ నిజంగా మనం వచ్చి చేయాలంటే మాత్రం చాలా కష్టం అండి, చాలా బరువు ఉంటుందన్నమాట. అందులోనూ తెప్పలో మనం వెయిట్ చాలామంది ఉంటాము, కూర్చొని చేయాలంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి చాలా స్ట్రాంగ్ ఉండాలి వాళ్ళ మనుషులు కూడా. ఈ విధంగా అయితే తుంగభద్ర నదిలో కూడా మేము అమ్మవారిని దండం పెట్టుకొని చక్కగా ఎంజాయ్ అయితే చేసాం అనమాట. ఎవరైనా సరే శ్రీ జోగులాంబ టెంపుల్కి వెళ్ళే వాళ్ళు అక్కడ నవబ్రహ్మాలయాలు చూడండి, తుంగభద్ర నది చూడండి, నదిలో ఉన్న తెప్ప ఎక్కండి, అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారిని ముఖ్యంగా దగ్గరగా ఉన్న టికెట్ తీసుకుంటే కనుక మనకు చక్కగా అమ్మవారి తలలో ఉన్న తేలు, బల్లి, గబ్బిలము, కపాలం ఇవన్నీ కనపడతాయంట. మేము ఆ ఒక్కటి దర్శనం చేసుకోలేకపోయాము. ఈసారి నెక్స్ట్ దగ్గరగా వెళ్ళి చూడాలి అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే దగ్గరగా తీసుకెళ్ళి పిల్లలకు చూపిస్తే అవన్నీ వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ విధంగా టికెట్ తీసుకొని దర్శనం చేసుకోండి.
తెప్ప చూసారు కదా, రౌండ్ తిప్పారు, చాలా బాగుందండి ఆ ఫీలింగ్ కూడా.
ఈవినింగ్ కల్లా అయితే మేము కర్నూలు నుంచి హైదరాబాద్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all. Thank you for watching this video.